22వ వార్డు చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు తెలంగాణకు కారు గుర్తు గురించి చాలా అద్భుతంగా వాళ్ళు వారి యొక్క విషయాలు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అధికార పార్టీ చేసిన ద్రోహాలను ఈరోజు వాళ్ళు నెమరేసుకుంటూ కారు గుర్తుంటే కేసీఆర్ సారే మనకి ఎంత న్యాయం చేశాడని చాలా గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ కేసీఆర్ సార్ కావాలి, సారు మళ్ళీ రావాలని ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటూ దానికి మొదటి మెట్టుగా మమ్మల్ని వార్డు నుంచే ఫస్ట్గా కేసీఆర్ సార్ని గెలిపించాలని ఇక్కడ 22వ ప్రజలు కంకణం కట్టుకున్నారు. కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా 22వ వార్డు ప్రజలందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
గతంలో మీరు చేశారా కౌన్సిలర్ గా ఎప్పుడైనా ఇక్కడ ఈ ఏరియా?
అమ్మ, నేను 2007లో నేను సత్యం రెడ్డి గారు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు నేను వార్డు మెంబర్గా ఉండడం జరిగింది. అప్పుడు గుర్తుగా కాదు, గ్రామ పంచాయతీగా ఉండడం జరిగింది. ఆ తర్వాత 2009-10 తర్వాత కేసీఆర్ గారి నిరాహార దీక్ష తర్వాత వారిని స్ఫూర్తిగా తీసుకొని నేను ఉద్యమంలోకి రావడం జరిగింది. ఆ తర్వాత నా వార్డు మెంబర్ పదవిని కూడా తెలంగాణ ఉద్యమం కొరకు తృణప్రాయంగా తీసివేసి నేను వార్డు మెంబర్ని వదులుకోవడము, ఆ తర్వాత తెలంగాణ ఉద్యమంలో ఉండడము, ఆ తర్వాత ఇదే టీఆర్ఎస్ పార్టీలో మండల్ జనరల్ సెక్రటరీగా పనిచేయడం కూడా జరిగింది. తర్వాత 2014 తర్వాత నా యొక్క అవసరాల దృష్ట్యా నా గురించి రాజకీయాల నుంచి కొద్దిగా వేరుగా ఉండి తర్వాత నా జీవితాన్ని ఇన్ని రోజులకు మళ్ళీ రాజకీయ జీవితంలో బీజేపీ తరఫున కొన్ని ఏండ్లు ఉండడం జరిగింది. ఈరోజు ఆ బీజేపీ పార్టీ టికెట్ ఇవ్వకుండా కొందరికే అది చేయడం వల్ల నన్ను మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ కడుపులో పెట్టుకొని కొడుకుగా నన్ను తీర్చుకుంటూ మళ్ళీ నాకు టికెట్ ఇచ్చి 22వ వార్డులో నాకు టికెట్ బీఫామ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను బీఆర్ఎస్ తరపు నుంచి 22వ వార్డు నుంచి ఇక్కడ నిలబడడం జరిగింది. ఈ 22వ వార్డు నుంచి నేను ఖచ్చితంగా గెలుపొంది బీఆర్ఎస్ యొక్క పార్టీ యొక్క దాన్ని ముందుకు తీసుకెళ్తానని చెప్తున్నాను.
ప్రధాన సమస్యలు ఏం చెప్తున్నారు మీరు గల్లీలోకి వెళ్ళినప్పుడు?
ప్రధాన సమస్యలు అంటే అమ్మా, ఇక్కడ ఇప్పుడు కూడా ఎక్కడ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇచ్చింది, కానీ ఏ ఒక్క గ్యారంటీ కూడా నిలుపుకోలేదని పబ్లిక్ లో ఉంది, మహిళల్లో ఉంది. షాదీ ముబారక్ ఇవ్వలేదు, రైతు బంధు ఇప్పటికీ ఒకసారి పోయింది, ఇప్పటికి కూడా వేస్తామని దాటవేయడం జరుగుతుంది. ప్రతిదీ ఒక బస్సు ఫ్రీ తప్ప మహిళలకు మిగతా ఏ విషయం కూడా గవర్నమెంట్ ముందుకు వెళ్ళలేదు. ఈరోజు రిటైర్డ్ అయిన వాళ్లకు రిటైర్డ్ డబ్బులు కూడా రాని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఎలా చూపించాలని వాళ్ళు చూస్తున్న తరుణంలో ఇప్పుడు ఖచ్చితంగా మున్సిపాలిటీ ఎలక్షన్లు వచ్చినాయి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా చెంపదెబ్బ కొడతారని అందరూ కూడా ప్రజలు కోరుకుంటున్నారు.
మొత్తం ఎంతమంది ఓటర్స్ ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ 1025 మంది ఓటర్లు ఉన్నమ్మా. వారందరూ కూడా ఇక్కడ చాలా మంచి ప్రజలు, 22 వార్డు ప్రజలు. వారు ఎక్కడ డబ్బుకు కానీ మద్యానికి కానీ ఎక్కడా కూడా లొంగరు. వారు నీతి నిజాయితీకే పట్టం కడతారు. 22 వారు ప్రజలు కాబట్టి నాకు ఖచ్చితంగా ఓటేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే Kalwakurthy కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇక్కడ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి, అక్కడ సీఎం కూడా రేవంత్ రెడ్డి ఉన్నారు కదా, మరి ప్రజలు మీకు ఓటు వేసే అవకాశం ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. ఇప్పుడు ఎమ్మెల్యేను ముఖ్యమంత్రిని నమ్మే స్థితిలో రాష్ట్ర ప్రజలే కాదు ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు ప్రజల్లో రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు వేశామా అని బాధపడుతున్నారు. అప్పుడు కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వేయలేదమ్మా. అక్కడ ఉన్న కొందరు ఎమ్మెల్యేల వ్యతిరేకత కేసీఆర్కి తగిలింది తప్పితే అప్పుడు ఎప్పుడు కూడా కేసీఆర్ మీద కానీ టీఆర్ఎస్ పార్టీ మీద కానీ ప్రజలకు విశ్వాసం సన్నగిల్లలేదు. అక్కడ ఉన్న ఎమ్మెల్యేల, స్థానిక ఎమ్మెల్యేలను కొద్దిగా వారి వ్యతిరేకత వల్ల టీఆర్ఎస్ ఓడిపోయింది తప్ప కేసీఆర్ గారు కానీ టీఆర్ఎస్ పార్టీ మీద కానీ ప్రజలకు ఎప్పుడు కూడా నమ్మకం ఉంది. ఇక ముందు ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు, అరే మేము చేసిన తప్పును ఇప్పటికైనా మేము తెలుసుకొని ఈ రోజే మొట్టమొదటిగా వార్డు నుంచే మేము మొదలు పెడతామని ఖచ్చితంగా కేసీఆర్ గారిని గెలిపించాలని కారు గుర్తుకు ఓటేస్తారమ్మా.
మీ వార్డు ప్రజలకు ఏం చెప్తారు మీరు?
నా వార్డు ప్రజలకు ఒకటే, నా వార్డు ప్రజలకు నేనంటే ఏమో తెలుసు, నేను ఇక్కడి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటానో తెలుసు, నేను ఇక్కడే పుట్టాను, ఈ Kalwakurthy బిడ్డను, Kalwakurthy లో నేను ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తిని. మేము ఒక చదువుకున్న వ్యక్తులం, మాకు ఇన్స్టిట్యూషన్ ఉంది, మేము విద్యావంతులుగా మేము ఇక్కడ ప్రజలకు చెప్పేది ఒకటే, దయచేసి చాలా మభ్య పెట్టడానికి ఎంతో కొంటాం, ఈ వార్డునే కొంటామని ముందుకు వచ్చిన వాళ్లకు ఖచ్చితంగా ఈ వార్డు ప్రజలు బుద్ధి చెప్తారు. బుద్ధి చెప్పి మాలాంటి వాళ్ళని గెలిపిస్తారని మేము కోరుకుంటున్నాము.
Okay, thank you.